నానొద్దు నువ్వు వద్దని ఇంకా ఏమైనా.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి దేశీయ సీమ కాటు కనిపిస్తున్నాయి మనకు. నా ఏం చెప్పినారా కాడి రేటు? పెద్ద అయినవే?
పెద్ద ఆయన ఆడున్నాడు.
అవునవునా. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి పద్దెనిమిది చెప్పా.
ఒకటి పద్దెనిమిది, వన్ లాక్ ఎయిటీ థౌజండ్, లక్ష పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు. ఏమైనా పొలంలో ఉన్నాయి కలిపినాయి?
కలిపే.
రెండు కూడా ములపల్లో ఉన్నాయి. భరోసా వాని అంటారా చేదానికి?
చేతానికి భరోసే.
గిన్నెలు బాపోతా అంటారు.
బాగుతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఐరన్ బండి అయ్యే.
ఐరంబండ ఏ సెంటర్, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పేదా?
అరవై మూడు తొంభై ఎనిమిది డబల్ ఆరు ఇరవై నాలుగు యాభై నాలుగు పదహారు.
తొంభై ఎనిమిది డబల్ ఆరు ఇరవై నాలుగు యాభై నాలుగు లాస్ట్ పదహారు. రైట్.
ఎన్నికి కూడా ఎవడన్నా తీసుకునేవాడు మీ ఇంటికి వస్తాడు. అట్లా ఈ టీవీకి ఇస్తాడా మంచి?
చూశారు కదా కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి అనా?
నంబర్ వేసాక దింపి అంటే.
అంతే అదే అదే కాదు కదా, ఉండాల మరి అన్నీ చూసుకుంటారు కదా ఫ్రెండ్స్. మరి చూశారు కదా కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.